In our campus, tied up with the Nandi Foundation, trade, and we have given the awareness to the students to enroll in the need for the job opportunity.
For tribal women, her excellence in administration was recently recognized from the Governor of Telangana. Now I request celebration.
ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః బుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపో జ్యోతి జనార్దనః దీపో హర.
A year filled with dedication, progress, and achievements. This report is not only of numbers, but also seeds planted, now fully grown. It carries the flame of hope of Chief Madam to present the annual report, a reflection of a past, a celebration of a present, and a vision of a future. Please, ma'am, welcome.
This annual day and farewell day function. Achieve D C O sir, Shrikar sir garu, and principals of Nizamabad Urban and Armoor School, all the teaching and supporting staff, and my dear lovely students, a warm welcome to you all. At the very outset, I would like to profusely thank all our esteemed guests who have honored us by their presence despite having very busy schedules. Our college was an improvement. About this M J P T B C W R Junior. Coming on to the work ethics, in our college, we want our children to be no less than anyone else in spite of their humble beginnings. There would be
నమస్కారం, గుడ్ ఈవినింగ్ ఆర్సీఓ గారికి, నాకు ప్రత్యేకంగా ఆహ్వానించిన అనూష మేడం గారికి, స్టేజ్ మీద ఉన్న మిగతా అధికారులకి, టీచర్స్కి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ రోజు నుంచి, నెక్స్ట్ నెల నుంచి స్టూడెంట్ నుంచి అలుమినైగా మారుతున్న స్టూడెంట్స్కి. సో నిజంగా ఇది చాలా ఎమోషనల్ మూమెంట్ ఉంటుంది. ఎందుకంటే మేము కూడా when we Graduated from school, దాని తర్వాత కాలేజ్ అనేది అది ఒక వాటర్లూ మూమెంట్ లాగా ఉంటుంది లైఫ్లో. హిస్టరీ స్టూడెంట్స్ ఉన్నారా? హిస్టరీ బ్యాటిల్ అంటే మొత్తం మీ జీవితం అంతా మారిపోతుంది. సో టుడే పర్హాప్స్ ఈరోజు ఇరవై ఐదు నుంచి, ఈ నెల ఇరవై ఐదు నుంచి మీ ఎగ్జామ్స్ కూడా మొదలవుతున్నాయి సెకండ్ ఇయర్ జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్కి. So I would like to wish you all the very best for the exam. అందమైన స్టూడెంట్స్ని చూసి చాలా సంతోషం అనిపిస్తుంది. అదే అందరికీ. సో అంటే intelligent person is always beautiful, let me tell you. Okay, you know తెలివివంతుడు ఎప్పుడో అందమైన అవపడతారు, కానీ every beautiful person might not be intelligent. So అది ఒక చిన్న క్యావియాట్ ఉంది. వచ్చేటప్పుడు దాని టెస్ట్ ఉంటుంది. ఒకవేళ ఓకే విచ్చలు విడిగా ఖర్చు చేయడం, చదువుని ఒక పక్కన పెట్టేసి you know Hyderabad వెళ్ళాం, ఎలా ప్రవర్తిస్తామనేది అది మన యాక్చువల్ పర్సనాలిటీ అన్నమాట. సో ఇప్పటి నుంచి once you graduate from your schools మీ మీద అంత కంట్రోల్ ఉండదు, అంత పర్యవేక్షణ. సో మీరు ఆ టెస్ట్లో తప్పకుండా సక్సెస్ అవ్వాలి అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గర్ల్స్ స్టూడెంట్స్కి, మహిళలకి ఒక చిత్తశుద్ధి ఉంటుంది, ఒక క్రమశిక్షణ. ఎవరు చూసినా చూడకపోయినా మనం ఆ క్రమశిక్షణ ఎప్పుడూ పాటిస్తాము. ఎందుకంటే మనం మన పేరెంట్స్ కోసం వాళ్ళు మన మీద పెట్టిన నమ్మకంని మనం నెరవేయాలి. తర్వాత మనం ఒక ఆదర్శంగా, ఒక ఆదర్శ పౌరులుగా ఉండాలి అనేది ఎప్పుడు మన మనసులో ఉంటుంది. అవునా కాదా? తో ఉన్న ప్రేమ. అండ్ ఆర్సీఓ గారు రెంటెడ్ బిల్డింగ్ అయినా ఏ బిల్డింగ్ అయినా సరే పిల్లలు చదువుకుంటున్నారు, అదే చాలు. ఓకే, సో మీరు గ్రాడ్యుయేట్ అయిన తర్వాత కూడా ఏదైతే ఆ లింక్ ఉంటుందో ఆ లింక్ని ఎప్పుడూ మీరు మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మీరు అలుమ్నైగా అయిన తర్వాత కూడా మీ టీచర్స్తో, ఇక్కడ మీ జూనియర్స్తో టచ్లో ఉండండి, వాళ్ళకి గైడ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీరు వాళ్ళ కోసం ఒక ఆదర్శ, ఒక ఐడియల్గా ఉంటారు. సో అది మేము and also the school administration మేము మీతో ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఒక చిన్న ఇది విజ్ఞప్తి మా తరఫున. అదేవిధంగా మీ మేడం అనూష మేడం మాట్లాడేటప్పుడు some very you know remarkable achievements మాకు తెలియజేశారు. మీ దగ్గర ఒక కెరియర్ గైడెన్స్ సెల్ ఉంది. అంటే కెరియర్ గైడెన్స్ సెల్ అనేది ఫస్ట్ టైం నేనే కాలేజ్లో విన్నాను. ఎందుకంటే కెరియర్ ఏంటి, అందులో కావాల్సిన గైడెన్స్ ఏంటి. సో మీ స్కూల్లో మీకు జూనియర్ కాలేజ్ స్థాయిలో అంత మా ఆ, దిశానిర్దేశం వస్తూ ఉంది అంటే నిజంగా మీరు దాన్ని మీ అదృష్టంగా భావించాలి అండ్ దాన్ని సద్వినియోగం చేయాలి. ఇందులో ఆ సెల్లో ఉన్న టీచర్స్తో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, apart from J E E, NEET is good, దాంతోపాటు మనకి ఆ, ఉస్మానియా యూనివర్సిటీలో రకరకాల లాంగ్వేజ్ కోర్సెస్, ఆర్ట్స్ కోర్సెస్ అవి కూడా ఉంటాయి. సో దాని మీద కూడా ఇష్టం ఉన్న వాళ్ళకి you know we can encourage. అదేవిధంగా లా, మనకి న్యాయవాదులు ఉంటారు కదా పెద్ద పెద్ద. So who is one of the very famous అడ్వకేట్గా ఉన్నారు, మన హైదరాబాద్కి చెందిన వాళ్ళే. So you know law is also a very promising field. మీరు ఇంజనీరింగే చేయాలి లేదా మెడిసినే చేయాలి లేదా ఏదో ఒక చేయాలి అనేది కాదు. ఇప్పుడు కొత్త కొత్త ఫీల్డ్స్ వస్తూ ఉన్నాయి. So you know is a very safe field. Safe అంటే ఇప్పుడు కూడా రకరకాల అందులో సాంకేతిక డెవలప్మెంట్స్ ఉన్నా కూడా జాబ్స్ చాలా వస్తాయి. So if you want to be safe, engineering చేసుకోండి. దాని తర్వాత ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ కోసం, ప్రొఫెషనల్ డిగ్రీ కోసం మీరు తప్పకుండా చదువుకోవాలి. గ్రాడ్యుయేషన్ సరిపోదు. ఓకే. మ్, దాని తర్వాత మేడం ఇంకొక మాట అన్నారు that you are also very good in sports. So అంటే you are like క్యా కహతే జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ అంటాం కదా, ఆ? అన్ని రంగాల్లో మీరు విజయవంతంగా ఉన్నారనేది ఆ, వినడం, ఆ, మీ మేడం చెప్పడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరినీ మీ మీ బుక్స్కి పరిమితి కాకుండా you know మీరు ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చేస్తున్నారు, సాధించారు. నేషనల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్, స్టేట్ లెవెల్స్లో కూడా మీకు ప్రైజెస్ వచ్చినాయి అంటే చాలా చాలా సంతోషం. అండ్ జిల్లా పరిపాలన అధికారిగా నేను చాలా గర్వపడుతున్నాను. మీకు మీకు లాస్ట్ ఇయర్ రిజల్ట్స్లో కూడా ఉమ్మడి జిల్లాలు చూస్తే ఇందాక ఆర్సీఓ గారు చెప్పినట్లు ఆ, నిజామాబాద్కి మొదటి స్థానం ఉంది. అది కూడా చాలా గర్వపడాల్సిన విషయం. అందులో నా ప్రమేయం ఏమీ లేకుండే, అప్పుడు ఉన్న కలెక్టర్ గారి ప్రమేయం ఉండే. బట్ it is really, అంటే నేను నా అదృష్టం భావిస్తున్నాను, ఇంత మంచి పిల్లలతో, ఇంత టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్న జిల్లాల్ని నేను పని చేయడానికి నాకు అవకాశం వచ్చింది. So I will leave you with a very small message చెప్పేవారు. సో మీరు రకరకాల ఇబ్బందులు వస్తాయండి, అది తప్పదు. ఓకే, ఆ smooth sailor never made. So You know ఏది ఎంత ఇబ్బంది పడినా రకరకాల ఇబ్బందులు వస్తాయి, పర్వాలేదు, but you should always fight, never cry, never cry. మనం ఏడిస్తే ఏమవుతుంది? It affects our you know neurological order. మన ఎంటైర్ బ్రెయిన్ అంతా ఎఫెక్ట్ అయిపోతుంది. దానివల్ల మన యాక్షన్స్, उसमें बड़ा मेडिकल साइंस वगैरह है, वो छोड़िए. The point is you should always fight, okay? And Sam Dam Dand Bhed, ఏది అవసరం ఉన్నా మీరు గెలవాల్సిందే. ఒక మెడల్ వచ్చిన తర్వాత, ఒక సర్టిఫికేట్, ఒక పదవి, ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత ఎవ్వరు మీతో అడగరు అండి, అచ్చా మీరు ఆ రోజు ఎక్కడ వెళ్ళారు, ఏ పార్టీకి వెళ్ళారు, ఆ రోజు ఎందుకు చదువుకోలే, ఆ రోజు ఎందుకు అమ్మగారితో గొడవ పెట్టారు, ఆ, ఆ రోజు ఎందుకు సినిమాకి వెళ్ళే క్యా కర్నా high, that is all that matters, okay? ఒక గోల్ డిసైడ్ చేయండి. It can be anything, మీకు ఇష్టమున్న ఏదైనా ఫీల్డ్ కావచ్చు, and give it all, okay? ఒక్కసారి సక్సెస్ అయిన తర్వాత, నేను నా అంకిత చెప్పింది ఇందాక, నేను ఒక బుక్ రాశాను, seventy one to fifty one. So నా హస్బెండ్ నాకు చెప్తారు, మిమ్మల్ని చూసి ఏదో వెయిట్ లాస్ స్టోరీగా అనిపిస్తుంది. So I said no, it is not that. Actually in my first attempt I just got seventy one marks. ఒకవేళ ఈ వయసులో యంగ్ ఏజ్లో చదవకపోతే కష్టం, ఓకే? అప్పుడు మా కొనసాగిన ఆకాంక్షలను మనం తప్పకుండా పూర్తి చేయాలి. అండ్ మీ అందరు తప్పకుండా చేస్తారనేది నాకు నమ్మకం ఉంది. You speak very good English. I'm very happy with the way Ankita is comparing and also Anusha madam spoke. So మళ్ళీ మీ అందరికీ నేను శుభాకాంక్షలు for a bright future. And ఈ కార్యక్రమం కోసం స్కూల్ మేనేజ్మెంట్కి అభినందనిస్తూ I will close my message. Thank you.
Telangana University. From intermediate, overall M P C topper, overall B I P C topper, overall C E C topper, J. The sparkle moves every sway, a dancer brings.
మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా, పొద పొదలోన దాగుడు మూతలాపరా, ఎద ఎదలోన నటించింది చాలురా, అలసట నిన్ను కోరి నిలుచుందిరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిటికెన వేలిని కొండలు మూసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిటికె గరి సా సరి పద స ప మగరి రా ప మగరి గ రా గ ప మగరి గా ప మగరి సరి ద గరి సరి ద గ స గ సరి గరి సరి ద స స మగరి పై వారి సోలి తమకము
చిన్నప్పుడు తెలియలేదు, చచ్చే వరకు ఏడుస్తూనే ఉంటానని. అత్యాచారం చేసి నోని ఊరి తీయాలి, మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వీణ పాడాలి, మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటనే కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిని బడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే అంకల్ నా చెయ్యి
చేసి చంపిన ఘటన మానవత్వానికే మాయని మచ్చగా మిగిలిపోయింది.
రాగానే సిటీలు కొట్టారు, నల్లగున్నానని నేను నవ్వుల పాలు పురుగులు ఏదో సాధిద్దామని క్లాసెస్కి వెళ్తే గాని ఇంటికెళ్ళిపోతారు.